We have to risk going too far to know how far we can go. అంటే మన జీవితాన్ని రిస్క్ చేసి మనం చాలా దూరం ప్రయాణిస్తే కానీ అసలు తెలియదు మనకి ఎంత సత్తా ఉంది, ఎంత దూరం ప్రయాణించే సత్తా ఉందని. కాబట్టి మనం మన క్యాపబిలిటీని, కెపాసిటీని, ఎఫిషియన్సీని తెలుసుకోవాలంటే we have to act, start taking action today. మనం కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రానంతకాలం అసలు మనకున్నటువంటి కెపాసిటీని ఐడెంటిఫై చేయలేము. మన కెపాసిటీని ఐడెంటిఫై చేయలేకపోతే మనం ఏ పని చేయలేము అండ్ ఏ పని కూడా తలపెట్టలేము. బేసికల్గా మనకి కాన్ఫిడెన్స్ ఉండదు, ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ ఉంటుంది. సో ఈ రెండింటిని అధిగమిస్తూ మనం ఎప్పుడైతే యాక్షన్ తీసుకుంటూ జీవితంలో ఏదైనా సాధించాలి, అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని ముందుకెళ్తుంటామో, అలా వెళ్తున్నప్పటికీ మనకు ఒక రియలైజేషన్ వస్తుంది. ఓ, నేను ఎక్కడుండేవాడిని, ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, ఒక మిడిల్ క్లాస్, ఒక పూర్ క్లాస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, కానీ నేను కూడా ఒక స్టార్టప్ పెట్టగలుగుతున్నాను, నేను కూడా ఒక బిజినెస్ చేయగలుగుతాను, నేను కూడా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా రాణించగలుగుతాను, నేను కూడా ఒక పబ్లిక్ స్పీకర్గా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాను. ఇలా మీ యొక్క క్యాపబిలిటీ, కెపాసిటీ అనేది తెలుస్తుంది. Otherwise if you start thinking, oh this is impossible for my level, నా బ్యాక్గ్రౌండ్కి ఇది వర్కౌట్ అవ్వదు, నాకు ఇది సెట్ అవ్వదు, నాకు ఎక్విప్మెంట్ లేదు, నాకు రీసోర్సెస్ లేవు అని అలానే కూర్చుంటే మాత్రం మీ యొక్క సత్తా ఎంత అని మాత్రం మీరు తెలుసుకోలేరు. So that is what exactly His Grace Chaitanya Charan Prabhuji is saying. So Prabhuji says we have to go too far. Okay, we have otherwise we have to risk going too far to know how far we can go. So మన జీవితంలో మనం ఎంత దూరం ప్రయాణించగలమో తెలుసుకోవాలంటే మనం అసలు ప్రయాణం మొదలు పెట్టాలి కదా. సో ప్రయాణం మొదలుపెట్టి అలా వెళ్తూ ఉండాలి. So then we get to know, okay నాకు ఇంత కెపాసిటీ ఉంది, ఓకే నేను ఇందులో అయితే బాగా చేయగలుగుతాను, ఓకే నేను పోయట్రీలో అయితే బాగా రాయగలుగుతాను, ఓకే నేను సింగింగ్ బాగా చేయగలుగుతాను, సింగింగ్లో నేను హై లెవెల్ ప్రొఫిషియన్సీతో పాడగలుగుతాను, లేదా నేను ఒక క్రికెట్ గేమ్ మంచి ప్రొఫెషనల్గా ఆడగలుగుతాను, లేదా నేను ఒక అడ్వకేట్ అవ్వగలుగుతాను, డాక్టర్, ఇంజనీర్, ఇలా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క కెపాసిటీని మనం తక్కువగా అంచనా వేసుకోవడం biggest mistake. So everyone has some unique abilities. So ఆ ఎబిలిటీస్ని ఐడెంటిఫై చేసి అందులో మనం వర్క్ స్టార్ట్ చేయాలి. Then కంటిన్యూస్గా కన్సిస్టెన్సీతో ఆ వర్క్ చేస్తున్నప్పుడు మనకి రిజల్ట్ తప్పకుండా హై లెవెల్ ఆఫ్ సక్సెస్తో మన ముందుంటుంది. ఈ వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much for watching. Have a nice day.